సోషల్ మీడియాలో చర్చ అంతా మాల్దీవ్స్, లక్షద్వీప్ గురించే జరుగుతోంది. మోదీ లక్షద్వీప్ పర్యటన ఫోటోలను చూశాక నెటిజన్లు చాలామంది ఇక సెలవులకు మాల్దీవులకు బదులుగా లక్షద్వీప్కు వెళ్లమంటున్నారు. అయితే అసలు మాల్దీవులు, లక్షద్వీప్కు ఎంత తేడా ఉంది, ఏవి ఎంత ప్రత్యేకం, ఈ వీడియోలో చూసేద్దాం. మాల్దీవుల్లోని మాల్ అనే పదం మలయాళం, తెలుగు పదం కూడా అయిన మాలా నుంచి వచ్చింది. ఇక దీప్ అంటే ద్వీపం. 1965లో బ్రిటన్ నుంచి స్వాతంత్ర్యం పొందిన తరువాత ఇక్కడ మొదట్లో రాచరికం ఉన్న 1968 నవంబర్లో రిపబ్లిక్గా మారింది. మాల్దీవులు భారతదేశానికి నైరుతిలో ఉంది. కేరళలోని కొచ్చి నుంచి మాల్దీవులు దాదాపు 1000 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మాల్దీవులు 1200 ద్వీపాల సమూహం. ఇక్కడ చాలా ద్వీపాలలో అసలు జనావాసాలే లేవు. దీని వైశాల్యం 300 చదరపు కిలోమీటర్లు. అంటే పరిమాణంలో ఢిల్లీ కంటే దాదాపు 5 రెట్లు చిన్నది. మాల్దీవుల జనాభా దాదాపు 4 లక్షలు. ఈ దేశంలో ధివేహి, ఇంగ్లీష్ మాట్లాడతారు. ఇక్కడ దీవులన్నీ సముద్రమట్టానికి 6 అడుగుల కంటే ఎక్కువ ఎత్తులో లేవు. వాతావరణ మార్పుల వల్ల సముద్రమట్టం పెరుగుతూ ఉండడంతో మాల్దీవులు ప్రమాదంలో పడ్డాయి. ఈ దేశ ఆర్థిక వ్యవస్థ పూర్తిగా టూరిజంపై ఆధారపడి ఉంది. ఇక్కడి దీవుల ఆర్థిక వ్యవస్థ కూడా పర్యాటకంపైనే ఆధారపడి ఉంది. మాల్దీవుల ఆర్థిక వ్యవస్థలో జాతీయ ఆదాయంలో నాలుగింట ఒక వంతు కంటే ఎక్కువగా పర్యాటకం నుంచే వస్తుంది. 2019 వరకు ఏటా మాల్దీవులకు వచ్చే పర్యాటకుల సంఖ్య దాదాపు 20 లక్షలు ఉంటే కరోనా కాలంలో ఈ సంఖ్య చాలా తగ్గిపోయింది. భారతదేశం నుంచి మాల్దీవులకు చేరుకోవడం చాలా సులభం. వీసా ఉచితం కావడంతో ఇక్కడికి తక్కువ సమయంలో చేరుకోవచ్చు. భారత్ నుంచి మాల్దీవులకు చాలా విమానాలు అందుబాటులో ఉన్నాయి. మాల్దీవులకు వెళ్లే వారిలో అత్యధికులు భారతీయులే. గతేడాది భారత్ నుంచి దాదాపు 2 లక్షల మంది మాల్దీవులకు వెళ్లారు. ఇక్కడ నీలిరంగు సముద్రం, చుట్టూ తెల్లటి ఇసుక తీరాల ద్వీపాలు పర్యాటకులను ఆకర్షిస్తాయి. ఒకవేళ జనవరి 26న కేరళలోని కొచ్చి నుంచి విమానంలో మాల్దీవులకు వెళ్లాలనుకుంటే టికెట్ ధర దాదాపు 10,000 రూపాయలుంది. దాదాపు 2 గంటల్లో అక్కడికి చేరుకోవచ్చు. మాల్దీవుల పర్యాటక మంత్రిత్వ శాఖ ప్రకారం మాల్దీవుల్లో 175 రిసార్ట్లు, 14 హోటళ్లు, 865 అతిథి గృహాలు, 156 క్రూయిజ్ షిప్పులు, 280 డైవ్ సెంటర్లు, 763 ట్రావెల్ ఏజెన్సీలు ఉన్నాయి. మాల్దీవుల్లో చూడదగిన ప్రాంతాల్లో Sun Island, glowing beach, Fihalhohi island, Male city, Maafushi, artificial beach, Maamigili. రకరకాల ట్రావెల్ వెబ్సైట్ల ప్రకారం మాల్దీవుల టూర్ వెళ్ళడానికి జనవరి నుంచి ఏప్రిల్ వరకు బాగుంటుంది. మే నుంచి సెప్టెంబర్ వరకు మాల్దీవులలో పర్యాటకుల రద్దీ తక్కువగా ఉంటుంది. 3 స్టార్ హోటల్ ధర రోజుకు దాదాపు 5,000 రూపాయల నుంచి మొదలవుతుంది.
లక్షద్వీప్ భారత కేంద్రపాలిత ప్రాంతం. ఇది మాల్దీవులకు దాదాపు 700 కిలోమీటర్ల దూరంలో ఉంది. లక్షద్వీపులు కేరళలోని కొచ్చికి 440 కిలోమీటర్ల దూరంలో ఉన్నాయి. లక్షద్వీప్ 36 చిన్న చిన్న దీవుల సమూహం. 2011 జనాభా లెక్కల ప్రకారం ఇక్కడ 96% ముస్లిం జనాభా ఉంటుంది. లక్షద్వీప్ మొత్తం జనాభా దాదాపు 64,000. లక్షద్వీప్ వైశాల్యం సుమారు 32 చదరపు కిలోమీటర్లు, అంటే మాల్దీవుల కంటే దాదాపు 10% తక్కువ. లక్షద్వీప్లో 10 దీవుల్లో జనావాసాలు ఉన్నాయి. వీటిలో కవారత్తి, అగాత్తి, అమీని, కదమత్, కిలాతన్, చేతలాట్, బిట్రా, అనదోహ్, కల్పని, మినికాయ్ దీవులు ఉన్నాయి. బిట్రాలో కేవలం 271 మంది ఉంటున్నారు. ఇక్కడ నిర్మానుష్యంగా ఉండే బంగారం ద్వీపంలో 61 మందే నివసిస్తున్నారు. ఇక్కడ మలయాళం కూడా మాట్లాడతారు. మినికాయ్లో ప్రజలు మాత్రం మహే మాట్లాడతారు. వారి లిపి దివేహి. ఇదే భాషను మాల్దీవుల్లో కూడా మాట్లాడతారు. లక్షద్వీప్ ప్రజల ప్రధాన ఆదాయ వనరు చేపల వేట, కొబ్బరి తోటలు. ఇక్కడ పర్యాటకం శరవేగంగా పెరుగుతోంది. కొన్ని మీడియా కథనాల్లో గత ఏడాది లక్షద్వీప్కు దాదాపు 25,000 మంది భారత పర్యాటకులు వెళ్లారని చెప్పారు. అంటే మాల్దీవులకు వెళ్లే భారతీయుల సంఖ్య కంటే దాదాపు 8% తక్కువ. అగాత్తిలో ఒక ఎయిర్ స్ట్రిప్ కూడా ఉంది. కొచ్చి నుంచి అక్కడకు చేరుకోవచ్చు. అగాత్తి నుంచి పడవల్లో కవరత్తి, కదమత్ వెళ్లొచ్చు. అగాత్తి నుంచి కవరత్తికి వెళ్లడానికి హెలికాప్టర్ సేవలు కూడా అందుబాటులో ఉన్నాయి. కొచ్చి నుంచి అగాత్తికి విమానంలో వెళ్లడానికి సుమారు గంటన్నర పడుతుంది. కొచ్చి నుంచి నౌకలో లక్షద్వీప్ వెళ్లాలంటే 14 నుంచి 18 గంటల సమయం పడుతుంది. అక్కడికి వెళ్లడానికి ఎంత డబ్బు, ఎంత సమయం చెల్లించాలి అనేది మనం ఏ దీవికి ఎన్ని రోజులు ఉండడానికి వెళ్లాలనుకుంటున్నాం అనే దాన్ని బట్టి ఉంటుంది. కరవత్తి ద్వీపం, లైట్ హౌస్, జెటీ సైట్, మసీద్, అగత్తి, కద్మత్, బంగారం ద్వీపం, తిన్నకరలు చూడాల్సిన ప్రదేశాలు. మాల్దీవుల్లాగే లక్షద్వీప్లో కూడా తెల్లటి ఇసుక బీచ్లు ఉన్నాయి. ఇక్కడకు మే నుంచి సెప్టెంబర్ వరకు టూర్ ప్లాన్ చేసుకోవచ్చు. లక్షద్వీప్లో ఉష్ణోగ్రత 22 నుంచి 36 డిగ్రీల సెల్సియస్ వరకు ఉంటుంది. డిసెంబర్, ఫిబ్రవరి మధ్య ఇక్కడ పర్యాటకుల రద్దీ ఎక్కువగా ఉంటుంది. కానీ లక్షద్వీప్కు వెళ్లాలంటే భారత ప్రభుత్వ అనుమతి తప్పనిసరి. ఇక్కడ చాలా ద్వీపాలకు ప్రవేశం పరిమితం చేశారు.